హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఆంధ్రప్రదేశ్లో మే నెలలో తల్లికి వందనం డబ్బులు విడుదల. ఒక కుటుంబంలో ఎంతమంది పిల్లలు చదువుతున్నా అంతమందికి తల్లికి వందనం డబ్బులు విడుదల చేస్తారా, లేకుంటే కుటుంబానికి ఒకరికి మాత్రమే విడుదల చేస్తారా? తల్లికి వందనం డబ్బులు పడాలంటే పిల్లలు ఏం చేయాలి, అలాగే తల్లిదండ్రులు ఏం చేసుకోవాలి అనే విషయాల గురించి అయితే మొత్తం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు చేయాల్సిందల్లా ఒకటే, ఈ వీడియోని అక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే మేము చెప్పే ప్రతి మాట మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియోని ఒక లైక్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్ మాకు మరిన్ని వీడియోలు చేయడానికి ఎంతో బూస్టప్ని ఇస్తుంది. కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక వివరాల్లోనికి వెళ్తే, ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఎన్నికల హామీలలో తల్లికి వందనం పథకం కింద కుటుంబంలో ఎంతమంది చదువుతున్నా అంతమందికి ఒక్కొక్కరికి 15,000 చొప్పున ఎంతమంది చదువుతున్నా అంతమందికి డబ్బులు విడుదల చేస్తామని సీఎం చంద్రబాబు అయితే హామీ ఇచ్చారు. గత ప్రభుత్వంలో ఈ పథకాన్ని అమ్మఒడి పేరుతో ఇచ్చేవారు. ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం అమ్మఒడి పథకాన్ని తల్లికి వందనంగా పేరు మార్చింది. గత ప్రభుత్వంలో ఒక్కరికే ఇస్తే ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం కుటుంబంలో ఎంతమంది ఉన్నా అంతమందికి ఈ తల్లికి వందనం పథకం కింద డబ్బులు విడుదల చేస్తారు. ఈ డబ్బులు మీకు పడాలంటే ఖచ్చితంగా మీ పిల్లల యొక్క హాజరు శాతం అనేది 75% ఉండాలి. ఒకవేళ తక్కువగా ఉంటే మీకు ఈ డబ్బులు అనేవి రావు. అలాగే మీకు కరెంట్ బిల్ 300 యూనిట్ల కంటే ఎక్కువగా రాకూడదు. మీ కుటుంబంలో ఎవరు కూడా 4 వీలర్స్ బండి కలిగి ఉండకూడదు. మీకు వ్యవసాయ భూమి 10 ఎకరాల కంటే ఎక్కువగా ఉండకూడదు. ఇవన్నీ మీకు సరిగ్గా ఉన్నట్లయితే మీకు ఖచ్చితంగా తల్లికి వందనం కింద డబ్బులు అనేవి వస్తాయి. అలాగే ఖచ్చితంగా తల్లిదండ్రులు చేసుకోవాల్సినవి మీ బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డుకి ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం. ఎన్పిసిఐ లింక్ అంటే ఏం లేదండి, ఆధార్ కార్డుకు అకౌంట్కు లింక్ చేసుకోవడమే. చాలామంది ఎన్పిసిఐ లింక్ చేసుకోకపోవడం వల్ల కూడా ఈ డబ్బులు పడట్లేదు. మీరు ఈ పథకాలన్నిటికీ అర్హులుగా ఉన్నా ఈ లింక్ చేసుకోకపోతే మీకు మీ అకౌంట్లోకి డబ్బులు రావు. ఈ తల్లికి వందనం పథకం గురించి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాకు కింద కామెంట్లో తెలియజేయండి, మేము ఖచ్చితంగా రిప్లై ఇస్తాం. అలాగే వీడియోని ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేయండి. ఆ విధంగా షేర్ చేయడం ద్వారా వారు కూడా విషయాన్ని తెలుసుకుంటారు. కాబట్టి ఖచ్చితంగా షేర్ చేయండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే గంట బెల్ నొక్కడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో మీకు ఖచ్చితంగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అప్పుడు మీరే ముందుగా చూడొచ్చు. Thank you for watching.